శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఆ సర్వేశ్వరుడు సకల అష్ట ఐశ్వర్యాలనిచ్చి మీ కష్టాలను తొలగించి హ్యాపీగా ఉంచాలని మా తల్లి సరస్వతి మాతను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. నా వీడియోలు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. ఈరోజు kumbharasi, makara రాశి, meenarasi వారికి ఏలినాటి శని వల్ల బాగా కష్టాలు రాబోతున్నాయి. ఆల్రెడీ వచ్చేసాయి అవి. శని భగవానుడు ఈ మూడు రాశులను ఇబ్బందికి గురి చేస్తున్నాడు. ఎందుకంటే kumbharasiలో ఉన్నాడు. kumbharasi వారికి జన్మ శని. ఇక దాని ప్రక్కనే ఉన్న meenarasiకి కూడా శని ఉంటుంది. దాని వెనుక ఉన్న kumbharasi కూడా ఉంటుంది. సరే, ఒక సంవత్సరం నరైన తర్వాత kumbharasi నుంచి meenarasiలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మా మనకు kumbharasi వారికి ఉండదు, మకర రాశి వారికి ఉండదు. వారికి ఒక సంవత్సర కాలం ఇబ్బందిదాయకంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ శని భగవానుడు వచ్చినప్పుడు కష్టాలనేటివి బాగా వస్తాయి. చెప్పులు అరిగెట్టి చేస్తాడు, వ్యాపారాలను కుంటుపడేటి చేస్తాడు, పది మందితో గొడవలు చేస్తాడు. మీరు ఏం చేసినా కానీ మీ మాట చెల్లకుండా చేస్తాడు. వ్యాపారంలో నష్టాలు, సంతానంలో ఇబ్బందులు, భార్యాభర్తల గొడవలు, ఏమి చేసినా కానీ మీకు చాలా కష్టంగా చేస్తాడు అది. కాబట్టి గోచార రీత్యా ఈ సమస్య ఎవరికైనా ఈ మూడు రాశులకు ఉంటుంది. ఇప్పుడు మానసికంగా ఇబ్బంది చేస్తాడు. డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఈ సమయంలో మీరు డబ్బులు ఎవరికి ఇవ్వవద్దు. వ్యాపారాన్ని ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకనంటే శని మనకు పూర్వజన్మలో చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేయడానికి వస్తాడు. మనం ఇబ్బందిగా గురి అవుతాం, కానీ నీకు అనుభవాన్ని నేర్పిస్తాడు, ఎలా మాట్లాడాలో నేర్పిస్తాడు, ఎలా తగ్గి ఉండాలో నేర్పిస్తాడు, ఎలా ఒదిగి ఉండాలో నేర్పిస్తాడు. కష్టకాలమే, ఆ కష్టం తర్వాత వచ్చేది మాత్రం అద్భుతమైన సుఖాన్ని కలిగింపజేస్తాడు. అప్పటి వరకు ఓపిక ఉండే శక్తి కావాలి మనకు. అందుకే ఆ శనీశ్వరుని ప్రార్థిస్తూ ఉండాలి, శనికి తైలాభిషేకాలు చేస్తూ ఉండాలి, శనికి యంత్ర పూజలు చేస్తూ ఉండాలి. ఇకపోతే శని వల్ల లాభాలు కూడా ఉంటాయి. మనకు ఎలాగైతే ఈ మూడు రాశులకు నష్టాలు ఉన్నాయో కొన్ని రాశులకు లాభాలు ఉన్నాయి శని వల్ల. కన్యా రాశి వారికి ఆరో ఇంట ఉన్నాడు, అద్భుతమైన లాభాలు వస్తాయి. ధనుసు రాశి వారికి ఉన్నారు, అలాగే vrushabha రాశి వారికి ఉన్నారు, వారికి లాభంలో ఉంటారు వాళ్ళు. రెండున్నర సంవత్సరాలు అద్భుతంగా ఫలితాలు వస్తాయి శని వల్ల.
అయితే ఈ శనిని మనం తొలగించుకోవాలి అనే ప్రయత్నం చేసే చేసే విషయంలో వెనకటి నుంచి చేస్తున్న పద్ధతి రుద్రాభిషేకం చేస్తాము, telugu శైలాభిషేకం చేస్తాము, ఇంకా రకరకాలే చేస్తాము శాంతింపాలని. శాంతిస్తాడు కొంతవరకు, కానీ పూర్తి స్థాయిలో కాదు. కానీ మన ఆయనతో శాంతించకుండా ఉండేదంటే మన జీవితమే వ్యర్థమైపోతుంది. ముఖ్యంగా ఇంకా బాగా శాంతించాలి, అతను ఒక స్థాయిలో మనకు తగ్గాలి అనే కోరిక ఉన్న వారికి తెలియజేస్తున్నాను. ఇది ఏమిటనంటే, పూర్వకాలం నుంచి వెళ్ళి మనం దేవాలయాలు నిర్మించినప్పుడు దేవాల దేవతల విగ్రహాల కింద యంత్రాలు అనేటివి ఉంటాయి, వాటికే శక్తి ఉంటుంది. ఇక్కడ ఇది శిలనే, కానీ దాని కింద యంత్రము పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. దాన్ని జపాలు చేసి దాన్ని ఒక మంత్రయుక్తంగా అక్కడ స్థాపితం చేస్తారు. దానికి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు. ఏ విగ్రహం పెట్టినా కానీ మినిమము దాని ఒక వారం రోజులు దాన్ని పెడతారు. ఒకరోజు వడ్లల్లో పెడతారు, ఒకరోజు నీళ్ళల్లో పెడతారు, ఒకరోజు పుష్పాలలో పెడతారు. ఇలా పెట్టేసిన తర్వాత విగ్రహం ఈ యంత్రాన్ని జపాలు చేస్తారు అక్కడ కూర్చొని వేద పండితులు. ఆ యంత్రాన్ని ఏ మంత్రంతో చేసి అక్కడ ఆ యంత్రానికి దారపోసి ఆ యంత్రాన్ని ముందు అక్కడ పెట్టి దానిపైన విగ్రహాన్ని పెడతారు. అంటే ఇక్కడ విగ్రహానికి శక్తి ఉందా, యంత్రానికి శక్తి ఉందా అంటే నా దృష్టిలో యంత్రానికే శక్తి ఉన్నది. అక్కడ ఆ యంత్రం యొక్క శక్తి వల్లనే ఈ విగ్రహానికి శక్తి కలుగుతుంది. కలిగి ఆ భగవత్ స్వరూపం మనకు అన్ని రకాల వరాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా ఈ శని లోపాలు కలిగినప్పుడు శని యంత్రం ద్వారా ఎక్కువ శాతం లాభాన్ని పొందే అవకాశం ఉంది. శని యంత్రం అంటే ఏదో చౌదోపాడి దుకాణంలో దొరికేది కాదు. ఒక రాగి రేగు పైన దాని యొక్క శని యొక్క బీజాక్షరాలు చెక్కి దాన్ని హవనం చేసి కాల్చి హోమాదులు చేసి మీ గోత్రనామాలు వాటికి తెలియజేసి వాటికి చెప్పి కొంత మంత్రాన్ని ధారపోసి అది ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక కంకణం, కంకణబద్దులే చేయాలి, ఊరికేనే కాదు. గురుగారు మేము దేవాలయానికి వెళ్ళి చేస్తున్నాం కదా అంటే కావచ్చు, నేను దానికి ఫలితం లేదని అనట్లేదు. కానీ యంత్ర సహితంగా ఎప్పుడైతే మనం చేస్తామో ఈ శని బాధలు తొలగుతాయి. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ఈ జ్యోతిషంలో ఉన్నాను. ఇలాంటి పెళ్లి కాని అమ్మాయిలకు శని వల్ల, నిరుద్యోగులుగా ఉన్న విద్యార్థులకు, వ్యాపారంలో కుంటుపడిన వారికి ఈ విధంగా చేశాను. అది చేసినప్పుడు వారు కొంత కాకుండా కొంత వెసులుబాటులోకి వచ్చారు, వివాహాలు అయ్యాయి. నేను పూర్తి స్థాయిలో వంద శాతం మెరుగులయ్యాయి, మీ శని పోయిందని మాత్రం చెప్పట్లేదు. కొంత వెసులుబాటు జరిగి వాళ్ళ ఆనందంగా, గురువుగారు మీరు చెప్పిన పద్ధతులు మీరు చేయడం మూలంగా మేము కొంత వెసులుబాటులోకి వచ్చాం, మరీ నష్టాల్లో కాకుండా మేము నడుస్తున్నామని చెప్పారు.
అందుకే చెప్తున్నాను మీకు ఇది. దీనివల్ల మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దీనికే వేల రూపాయలు వెచ్చించి చేయవలసిన అవసరం లేదు. కొద్దో గొప్ప మొత్తం ఉంటుంది. ఆ యంత్రం ఖరీదు, దాన్ని జపం చేసిన వారి బ్రాహ్మణుల ఖరీదు, అది మొత్తం హోమం చేస్తే ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుంది. కానీ ఇది చాలా తక్కువ ధరలో, అంటే ఒక రెండు మూడు వేలల్లో మీకు వచ్చేస్తుంది. దాన్ని పంతొమ్మిది రోజులు ఒక పీట పైన వేసి నల్లని క్లాత్ను పరిచి దాంట్లో నల్ల నువ్వులు పోసి యంత్రాన్ని ఉంచి ఇచ్చే మంత్రాన్ని కనుక మీరు నిరంతరం కనుక చదివేది ఉంటే మీకు ఖచ్చితంగా అవుతుంది. పంతొమ్మిదవ నాడు ఈ యంత్రాన్ని పారుతున్న నీళ్ళలో కానీ, లేదా చెరువులో కానీ, లేదా సముద్రంలో కానీ ఎక్కడైనా నీళ్ళలో వేసేసి ఆ శని భగవానికి నమస్కరించుకుంటే కొంత వేరకు తగ్గుతుంది, ఒక అరవై శాతం డెబ్బై శాతం తగ్గుతుంది. లేదు మేము ఇలాగే ఉంటామంటే ఓపికగా ఉండండి. వ్యాపారంలో నష్టాలు రాకుండా ఉండంటే కుదురుగా ఉండండి. వ్యాపారాన్ని బంద్ అయితే చేయలేము కదా, వివాహాలు అయితే ఆగాయి కదా, ఉద్యోగాలు అయితే ఆగాయి కదా. వాటికి పరిష్కార మార్గాన్ని ఎన్నుకుంటూ పోతే మనకు అవుతుంది. మనకు జ్యోతిష్యం ఇచ్చిన వరం ఏమిటంటే రాబో కష్టాన్ని తెలియజేస్తుంది, దాని పరిష్కార మార్గాన్ని కూడా తెలియజేస్తుంది. అది గొప్పతనం. మన కష్టాలను చూపెట్టే వదిలేయదు, దానికి పరిష్కార మార్గం చూపెడుతుంది, లాభాలను కూడా తెలియజేస్తుంది. మనకు ఈరోజు ఈ ఈ సంవత్సరం ఇలా జరుగుతుంది, రాబో ఇరవై సంవత్సరాలలో మనకు అవుతుంది అనే విషయం తెలియజేస్తుంది. శని కనుక సరిగా లేనప్పుడు జరిగే సంఘటనలలో ముఖ్యమైనది, ఏ పని మొదలుపెట్టినా కానీ అది ప్రారంభం ప్రారంభం జరుగుతుంది, మధ్యలో ఆగిపోతుంది. అది గృహమే కానీ, స్థలమే కానీ, వ్యాపారమే కానీ, ఏదైనా కానీ. ఇకపోతే అందరినీ శని భగవానుడు బాధిస్తాడా? కుంభ మకర మీన రాశులను ఇప్పుడు ప్రస్తుతానిక అసలు ఎప్పటికీ ఇది కష్టమేనా? శని అంటే అంత భయమా? అది కాదు. జాతకంలో గనక ఎవరి జాతకంలోనైనా శని భగవానుడు ఉచ్చస్థానంలో ఉంటే గోచార రీత్యా కూడా బాధించడు. ఉచ్చస్థానం అంటే శని భగవానికి ఉచ్చస్థానం వచ్చేసి tularasi. మరి మకర తులారాశిలో ఉన్న శని అక్కడ మేను mesham లో ఉన్నాడు అనుకోండి, అది నీచస్థానం, అప్పుడు చాలా ఇబ్బందికరంగా చేస్తాడు. మరి దాంతోపాటు ఈ దశ నడుస్తున్నప్పుడు కానీ, ఈ ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు కానీ, నీచస్థానంలో ఉన్నప్పుడు కానీ తన మిత్రగ్రహాలు కనుక వచ్చినప్పుడు శనికి ఇంకా బలం పెరుగుతుంది, పెరిగి బాగా ఇబ్బంది చేస్తాడు. కాబట్టి ఈ శని బాధలు తొలగాలంటే నేను సూచించే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ యొక్క శని యంత్రాన్ని పూజ చేయవలసిందే. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న వయసులో యువకులందరినీ బ్రహ్మాండంగా బాధ పెడతాడు. కానీ నలభై ఐదు నుంచి ఆ పైన ఉన్న వారందరినీ కొద్ది అంత తక్కువగా చేస్తాడు. ఎవరికి ఏదైనా కానీ తక్కువ ఎక్కువ అని కాదు, దాని పరిష్కార మార్గాన్ని తీసుకొని, ఎందుకంటే దీర్ఘకాలికంగా ఉంటాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు, ఏడున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, సంవత్సరంన్నర అలా ఉంటాడు కాబట్టి అది వచ్చినప్పుడు మనం అలా ఒడిసి పట్టుకొని చేసుకుంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు మా నా సహాయం కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే.